స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ స్తోత్రం. అక్కడ ఉన్నటువంటి పురుషులు కూడా ఆ కుర్చీలు ఎదురుగా ఎదురుగా వేసుకోండి. ఒకవేళ ఒకరు ఇద్దరిద్దరు వేసుకోనండి. ఒకవేళ చెప్పండి ముందు, ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే కుటుంబం కానీ, పిల్లల చదువులు కానీ, పిల్లల వివాహాలు కానీ, లేకపోతే దైవజనులు అయితే పరిచర్య, లేకపోతే మందిర నిర్మాణాలు అంటే మందిర నిర్మాణాలు ఏదైనా ఉన్నట్లయితే ఆ సమస్య మొదట వ్యక్తికి తెలియచేయండి. ఆ తర్వాత ఇద్దరు తెలియచేసుకునండి. తెలియజేసిన తర్వాత ప్రారంభించండి. అది కూడా షార్ట్గా చేయండి. ఎక్కువ దీర్ఘ ప్రార్థన చేయొద్దు, షార్ట్గా చేయండి. మేలు మేలు చేయండి అంతే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ అందరూ.
మీ ఆత్మచేత ఆయన సంజయరావు గారిని జ్ఞాపకం చేసుకో. మీ కృపలో మీ అనాది ఘనానుకుల ప్రభు మీ ఆత్మ ద్వారా ప్రేరేపించబడి ఈ స్థలంలో సేవ చేస్తున్నారు. అమ్మగారిని నాన్నగారిని మీరు జ్ఞాపకం చేసుకో. మీ ఆత్మచేత మీరు నడిపించండి.
ప్రతి అవసరత మా తండ్రి ఆ పాట నేర్చుకుని
బలహీనపరిచే ఆత్మను ఈ విధంగా చేస్తుంది. ఇదిగో నా తండ్రి, నువ్వు వాడుకో ప్రభా. ఈ పరిచర్యలో నువ్వు వాడుకో.
ఇచ్చారు కాబట్టి నీ చేతులకు అప్పగిస్తుండగా వాటిని అభివృద్ధి చేసి బయలుపరచదయ్యనని ఆయా వారి చేతులకు అప్పగించండి. ఆయా నా తండ్రి.
అనేకులు ప్రభా
ఎక్కువగా నీ
జ్ఞాపకం.
చాలా ఏ ఒక్క నిమిషం అటు ఇటు ప్రభు వాళ్ళకైనా అయిపోతుంది. సగత్నాలు కూడా ప్రభు చేసిన అపరాధులు పాపాలు సహాయం. అయ్యా, నా ఇష్టం వచ్చినట్టు కాదు ప్రభు, నీ ఇష్టం వచ్చినట్టు కాదు, ఇష్టం వచ్చినట్టు కాదు. ముందు నిన్ను ఉంచాలి. నీ నామాన్ని దేవుడైనా ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా ఆ నామాన్ని
తండ్రికి సహకారిగా నాయన ఉండే శిష్యులు కూడా ప్రభావ ఉద్యోగాలు చేస్తూ సేవ చేయగలరు నాయన సిద్ధపరచయ్యా. అమ్మగారి జ్ఞాపకం అమ్మ కూడా సంతోషం ప్రభావ, ఉద్యోగాన్ని దయచేయండి. ప్రభావ, పరమ డాక్టర్ కూడా వెళ్తున్న ప్రభావ, మీ శక్తి బలాన్ని దయచేయండి. ఆయన కుమారుడు వాహనం ప్రభావ, అనేక ప్రాంతాలు వెళ్తున్న ప్రభావ, కుడి ఎడమ చేతులు ప్రభావ, ప్రయాణం ప్రయాణం చేస్తున్నారు తండ్రి. రాబోయే దినంలో ప్రభావ ఇంకను ప్రభావ నాయన ఒక బలమైన సేవకుడిగా నాయన ప్రభావ వారికి
చివరి ప్రార్థన, ఆశీర్వాద ప్రార్థన.
దీవిస్తాను. నా మీద అభిషేకం గొప్ప ఆశీర్వాదం నాయన.
కళ్ళు మూసుకుందాం. చివరి ప్రార్థన, ఆశీర్వాద ప్రార్థనతో మనం ఇక్కడి నుంచి వెళ్దాం. ఈ రాత్రి నిజంగా మరి ఈ విధంగా దేవుడు మనందరిని సమకూర్చినందుకు మరొకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ 8వ మాసంలో ఈ రీతిగా మరి ప్రారంభం నుంచి ముగించేంత వరకు ఆయా ప్రాంతాల సంఘాలు వచ్చినటువంటి మరి బిడ్డలు వారికి ఇచ్చిన తలాంతుల ద్వారా, దైవ సందేశాల ద్వారా, సాక్ష్యముల ద్వారా దేవుడి రాత్రి ఈ యొక్క సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడికను ఆయన నామమునకు మహిమకరంగా జరిగించుకున్నందుకు మరొక్కసారి దేవునికి బిగ్గరగా స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరి ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి దైవజనులను, అదేవిధంగా వారి సంఘాలను, మరి మన సంఘాలను, సార్వత్రిక సంఘాలను అన్నిటిని కూడా దేవుడు 7 మాసములు కాచి కాపుదలు అనుగ్రహించి పరిచర్యలన్నిటినీ కొనసాగించినటువంటి దేవునికి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
మరి స్థానిక సంఘము కూడా మరి నిజంగా ఇది 8వ మాసం, మరి జనవరి 13వ తారీఖున ఈ పరిచర్యను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. 7 మాసములు కూడా మరి ఇక్కడ ప్రతి శుక్రవారం జరిగిస్తున్నటువంటి ఉపవాస ప్రార్థన కూడిక, మరి ప్రతి ఆదివారము మరి అదేవిధంగా పునరుత్థాన ఆరాధన కూడిక, ప్రతి రెండవ శనివారం సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడికలన్నిటిని కూడా దేవుడు ప్రభు బలారాధన కూడికలను కూడా దేవుని నామమునకు మహిమకరంగా జరిగిస్తున్నందుకు దేవునికి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మరి ప్రతి శుక్రవారము భోజనాలు, అదేవిధంగా ప్రతి ఆదివారం కూడా భోజనాలు నిజంగా వచ్చిన ఎంతమంది వస్తే అంతమందికి ఇక్కడ మరి భోజనాలు సమృద్ధిగా దేవుడు మరి తూర్పు నుంచి, పడమ నుంచి, ఉత్తరం నుంచి, దక్షిణం నుంచి అనేకుల ద్వారా మరి సహాయ సహకారాలు అందిస్తూ ఈ పరిచర్యను ఈ విధంగా మరి నడిపిస్తున్నటువంటి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగినట్లుగా మరొకసారి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాకనికరము, మహాత్మ్యము కలిగిన దేవా, మరొకసారి నాయన ఇదిగో ప్రభా, ఇదిగో నాయన మరి ఈ యొక్క నాయన మరి దినమున తండ్రి నాయన మీ పాదముల చెంతకొస్తున్నాము తండ్రి. 8వ మాసములో నాయన ఈ కుటుంబాల సమక్షములో ప్రభా నాయన మీ నామమునకు మహిమకరంగా జరిగించుకున్నందుకు నాయన మీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మరి ముఖ్యంగా స్థానిక సంఘమున తండ్రి ఏర్పాటు చేసి నాయన ఈ ప్రాంతములో అనేకులను కూడా ప్రభా నా తండ్రి అయ్యా మరి నశించిపోతున్నటువంటి పాపములో శాపములో తండ్రి ఈ లోక సంబంధమైనటువంటి దుర్వ్యసనాలు దురలవాట్లు నా తండ్రి ఉన్నటువంటి అనేకులను ప్రభా నా తండ్రి మీ నిత్య రాజ్యము వైపు నా తండ్రి మరల్చటానికి నా తండ్రి నీ దాసురాలకు నీ దాసుడికి ఇచ్చినటువంటి నా తండ్రి ఈ గొప్ప పరిచర్య భారమును బట్టి మీ కొందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ రీతిగా ప్రభా నాయన 7 మాసములు కూడా తండ్రి ఇక్కడ ప్రభ జరిగించిన పరిచర్య కొరకై మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి ప్రభ ఇదిగో నా తండ్రి అయ్యా మొదటి వర్తమానం అందించినటువంటి నీ దాసులు ప్రభు యేసును బట్టి నా తండ్రి వారి సంఘ పరిచర్యను బట్టి నా తండ్రి కుటుంబాన్ని బట్టి కూడా మీకు కొందనాలు చెల్లిస్తున్నాను. నీ దాసుని ఇంకా అనేక ప్రాంతాల్లో మీరు ఇచ్చిన తలాంతులు నైనా బలముగా వాడబోనట్లుగా వాడుకున్న మంచి ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని దయచేయండి ప్రభా. రెండో వర్తమానం అందించినటువంటి నా తండ్రి ఇదిగో ప్రభా నైనా మరి అయ్యా మరి నాయన ఇదిగో ప్రభా దైవజనులు నా తండ్రి ఇదిగో మోజెస్ పాస్టర్ గారిని బట్టి నా తండ్రి నాయన ఐజాక్ పాస్టర్ గారిని బట్టి నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారిని వారి పరిచర్యలను కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా నా తండ్రి. ఇంకా నాయన వారి పరిచర్యలో ప్రభా నూతన ఆత్మలు కలిగి నాయన ఇదిగో ప్రభా నాయన అయా ఇదిగో నా తండ్రి ఉన్నతమైనటువంటి పరిచర్యను చేసేటటువంటి దైవజనులుగా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరి చాలా కాలము తర్వాత నాయన చాలా సంవత్సరాల తర్వాత మా మధ్యలోనికి నా తండ్రి నాన్న జేడి సుందరాన్ని కూడా మీరు తీసుకొని వచ్చారు ప్రభా. వారికి ఇచ్చిన తలాంతులు కూడా నా ప్రభు ఈ రాత్రి నా తండ్రి అయ్యా మరి జానపద సాహిత్య పాటల ద్వారా నా తండ్రి అనేకులను హృదయాలను తండ్రి రంజింపు చేసే విధముగా తండ్రి నీ దాసుని మీరు వాడుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. వారిని వారి సంఘ పరిచర్యలు వారి కుటుంబాలు కూడా దీవించి ఆశీర్వదించి మనం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అదేవిధముగా ప్రభా చెన్నాపాలెం వచ్చినటువంటి నా తండ్రి మా సంఘ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన నీ బిడ్డలు ప్రభా పగలంతా కూడా నా తండ్రి వ్యవసాయ పనులు చేసుకొని తండ్రి నాన్న ఈ పరిచర్యను ప్రోత్సాహపరచాలి, ఈ పరిచర్యకు ప్రోద్బలంగా ఉండాలి, ఈ పరిచర్యకు సపోర్టుగా ఉండాలని ఇది కూడా మన పరిచర్య అనుకుని తండ్రి నాయన ఈ రాత్రి ప్రభా నిద్ర భారమైనప్పటికీ నా తండ్రి శరీరం సహకరించకపోయినప్పుడు నా తండ్రి చెన్నాయపాలెం మా సంఘ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారిని, వారి కుటుంబాలను తండ్రి, వారికి ఇచ్చిన సంతానాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన పాడి పంటలు, పశువులు, వృత్తులు, వ్యాపారాలు, నాయన చేతి పనులు, కూలి పనులు అన్నింటిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి పిల్లలు నా తండ్రి విద్య, ఉద్యోగ, వివాహాల విషయాల్లో కూడా తండ్రి నాయన ఈ కార్యాలు జరిగించమని కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. రేవూరు నుంచి వచ్చినటువంటి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. వారిని నాయన